బంగారం మాఫియా కొత్త పుంతలు తొక్కుతోంది. ఈ మాఫియా ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ టార్గెట్ చేసుకుని దందా చేస్తోంది. కొత్త కొత్త పద్ధతుల్లో ఈ gold పట్టుకోవడానికి కస్టమ్స్, డిఆర్ఐ అధికారులు కొత్త కొత్త ఐడియాలు వేయాల్సి వస్తోంది. అదేంటో ఎలాగో చూద్దాం.
అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉండే వస్తువు ఏదంటే అది గోల్డేనని ఎవరైనా సరే ఠక్కున చెప్తారు. అలాంటి బంగారం స్మగ్లింగ్ ఇప్పుడు యథేచ్ఛగా సాగుతోంది. దానికి తోడు భారతీయులకు బంగారం మీద మక్కువ ఎక్కువ. దక్షిణాదిలో బంగారు కొనుగోలు అమ్మకాలు పెద్ద మొత్తంలో జరుగుతుంటాయి. ఎలాంటి వేడుకైనా సరే ఇక్కడ బంగారంతో తళుకు లేనాల్సిందే. దీంతో బంగారం పెద్ద ఎత్తున కొంటుంటారు. బయట దేశాలతో పోల్చితే మనకు వాళ్లకు తులానికి పదివేల రూపాయల తేడా స్పష్టంగా కనిపిస్తుంది. సౌదీతో పాటు బ్యాంకాక్, సింగపూర్, మలేషియా లాంటి దేశాల్లో కూడా మనకంటే తక్కువ ధర. దీంతో అక్కడి నుంచి ఇక్కడికి బంగారం తరలింపు చేస్తోంది gold మాఫియా. మరీ ముఖ్యంగా సౌదీ నుంచి వచ్చే ప్యాసింజర్లలో ఒకరుగా తమ రాకపోకలను కొనసాగిస్తూ gold మాఫియా రెచ్చిపోతోంది. ఇటీవలి కాలంలో కొత్త కొత్త రూట్లలో వీళ్లు బంగారం తెస్తూ అధికారులకు చుక్కలు చూపిస్తున్నారు. గత కొన్నేళ్లుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు ప్రతి ప్రయాణికుణ్ణి పట్టి పట్టి చూస్తున్నారు. ఏ సూట్ కేసులో ఏ బంగారు గని దాగుందోనంటూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. గత వారం పది రోజుల్లో కిలోల కొద్దీ బంగారం పట్టుకున్నారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఏకంగా సూట్ కేసు చుట్టూ రాడ్లుగా చేసి మరీ తెచ్చారు. కొందరు రెచ్చిపోయి కుక్కర్, మిక్సర్లలో గుర్తుపట్టని విధంగా gold smuggling చేశారు. శుక్రవారం అంటే మార్చి పదిహేనవ తేదీన ఇద్దరు ప్యాసింజర్లను అదుపులోకి తీసుకున్నారు కస్టమ్స్ అధికారులు. వీళ్లు చేసిన ఈ స్మగ్లింగ్ డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఒక ప్యాసింజర్ అయితే తన నడుం చుట్టూ చిన్నపాటి పట్టీ కట్టుకుని వచ్చాడు. ఇందులో మెహందీ పౌడర్ లాంటిది ఉంది. దీన్ని తెరిచి చూడగా అధికారులకు ఎలాంటి అనుమానం రాలేదు. అయితే అతడు కట్టుకొచ్చిన విధం డౌట్ఫుల్గా ఉంది. దీంతో విచారించారు. అప్పుడు గాని బయటపడలేదు అసలు విషయం. మెహందీ పౌడర్ రూపంలో బంగారం దాగి ఉందని గుర్తించారు పోలీసులు. మరో ప్యాసింజర్ ఏకంగా అండర్వేర్లో బంగారం పౌడర్ తెచ్చాడు. ఇది కూడా మెహందీ పౌడరే. అండర్వేర్లో సీక్రెట్గా ప్యాక్ చేసి పెట్టుకున్న విధం కనిపించింది. ఈ ప్యాకెట్ ఓపెన్ చేశాక ఇందులోనూ బంగారపు పొడి ఉన్నట్లు గుర్తించారు.
ఈ మాఫియా ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అంటే సూటు బూటు వేసుకుని మన మధ్యలో ఉండేవాళ్ళు కూడా మాఫియాతోనే జతకడతారు. అప్పటి వరకు విమానంలో మన పక్క సీట్లో కూర్చుని చిప్స్ తింటున్న వ్యక్తి కూడా గోల్డ్ స్మగ్లర్ అయి ఉండొచ్చు. ఇలా అన్ని రకాలుగా ఈ స్మగ్లర్లు తమ పనితనం చూపిస్తున్నారు.
Gold mafia తెలివి మీరిపోయింది. తమ చేతికి మట్టి అంటకుండా జాగ్రత్తగా పడుతోంది మాఫియా. లక్షలాది రూపాయలిచ్చి కోట్లాది రూపాయల gold అత్యంత సులువుగా రవాణా చేస్తోంది. ఈ gold ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తోంది అన్నది ఎవరికీ అర్థం కాదు. అసలు స్మగ్లర్లను ఇప్పటి వరకు ఎవరూ పట్టుకోలేకపోయారు. ఎవరు దీన్ని తీసుకుంటారో ఈ gold రవాణా చేసే కొరియర్స్ కూడా తెలియకుండా gold మన దేశంలోకి తెస్తున్నారు. అసలు ఈ gold రవాణా ఎలా జరుగుతోంది అన్నది ఎప్పుడూ ఆసక్తికరమే. gold మాఫియా మొత్తం అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. ఎక్కడా తమ ఉనికి బయట చెప్పే యత్నం చేయదు. ఎక్కడో కూర్చుని ఈ ఆపరేషన్స్ అన్నింటినీ చేస్తుంది. ప్రధానంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ల ద్వారా బంగారాన్ని రవాణా చేస్తుంది. అలా హైదరాబాద్లోని శంషాబాద్లోని ఎయిర్పోర్ట్ gold మాఫియా లిస్టులో ఉంది. చెన్నై, బెంగళూరు, కేరళకు చెందిన యువకులను ఇందుకోసం ఎంపిక చేసుకుంటారు. ఈ gold ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తరలించే వాళ్లను కొరియర్లుగా పిలుస్తారు. వీళ్లు కూడా తమ సొంత పాస్పోర్ట్లతో వెళతారు. సరిగ్గా అదే సమయంలో కొందరు కేటుగాళ్లు దొంగ పాస్పోర్ట్లతో పాటు నకిలీ వీసాలతో దేశాలు దాటేస్తుంటారు. ఒక్కొక్క అసైన్మెంట్కు ఈ కొరియర్లకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు ముట్టజెప్తుంది gold మాఫియా. ఈ gold ఎలా తీసుకువెళ్లాలన్నది మాత్రం కొరియర్ల చాయిస్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే రిస్క్ మొత్తం కొరియర్స్దే కాబట్టి. అయితే దాని ఫలితం మాత్రం మాఫియాకు చెందుతుంది. ఇలా హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో డ్రగ్స్తో పాటుగా gold, ఇతర వస్తువులను స్మగ్లింగ్ చేసే వాళ్ళు కొత్త కొత్త పద్ధతులను ఎంచుకుంటున్నారు. గత కొంతకాలంగా ఈ కొరియర్లను పట్టుకోవడం వల్లే ఈ నయా స్మగ్లింగ్ రూట్స్. మొన్న మధ్య ఓ మహిళ తన శరీరంలో డ్రగ్స్ పెట్టుకుని తప్పించుకునే యత్నం చేసింది. మరో కొరియర్ సీడీ ప్లేయర్లో డ్రగ్స్ తీసుకెళ్తూ పట్టుబడ్డాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కేసులు. ఒక కొరియర్ ఎక్సర్సైజ్ చేసే వస్తువుల్లో డ్రగ్స్ అండ్ gold తీసుకువెళుతూ కస్టమ్స్ అధికారులకు దొరికిపోయాడు. ఈ కొరియర్ గత కొన్నేళ్లుగా ఇదే బిజినెస్ చేస్తున్నట్లుగా అధికారుల విచారణలో బయటపడింది. ఇదిలా ఉండగా ఈ డ్రగ్స్ gold రాకెట్ను ఛేదించేందుకు అధికారులు కొత్త కొత్త స్కానింగ్ మిషన్లు తెప్పించాల్సి వస్తోంది. ఇప్పటి వరకు ఉన్న స్కానర్లు డ్రగ్ gold పసిగట్టే సామర్థ్యం ఉన్నవి కావు. శంషాబాద్లో కొన్ని బాడీ స్కానర్లు ఉన్నాయి. చూడగానే ఇవి అసలు పనిచేస్తాయా అన్నట్లు కనిపిస్తాయి. కానీ తుపాకులు, తోటాలు, ఇతర పేలుడు పదార్థాలు, చాకులు, ఐరన్ రాడ్ వంటి మెటల్ బేస్డ్ వస్తువులను వెంటనే గుర్తిస్తుంది. అయితే gold, డ్రగ్స్ గుర్తించడం మాత్రం సాధ్యం కాదు. దానికి తోడు స్మగ్లర్లు కూడా కొత్త కొత్త పద్ధతులు కనుక్కొని బాడీ స్కానర్స్కు దొరకకుండా తప్పించుకుంటున్నారు. స్మగ్లర్లు కూడా స్కానర్ల కళ్ళు కప్పే కొన్ని టెక్నిక్స్ వాడుతుంటారు. ఆ లేజర్ కిరణాలకు దొరకకుండా ఉండేందుకు కొన్ని కెమికల్స్ పూస్తుంటారు. కొందరు కార్బన్ పేపర్స్ చుట్టి తీసుకొస్తున్నారు. వీటి వల్ల బాడీ స్కానర్స్లో ఉన్న లేజర్స్ వీటిపై పడ్డా రిఫ్లెక్ట్ కావడం లేదంటున్నారు నిపుణులు.
దీంతో స్కానర్ల మీద కాకుండా తమ పరిశోధనా శక్తికి కూడా పని చెప్పాల్సి వస్తోందంటున్నారు అధికారులు. అందులో భాగంగానే ఈ మధ్య కొత్త కొత్త రూట్లలో వస్తున్న బంగారాన్ని పట్టేస్తున్నామంటున్నారు. మొన్నటికి మొన్న సూట్ కేసు రాడ్ ద్వారా బంగారం తరలింపు అలా కనిపెట్టింది. అల్యూమినియం పూతపూసి మరీ ఈ రాడ్లు సూట్ కేసులో భాగంగా తయారు చేయించుకుని తెస్తుండగా పసిగట్టారు మన అధికారులు.
అధికారులకైనా పరిశోధించడానికి, విచారించడానికి, దర్యాప్తు చేయడానికి ఓ పద్ధతి అంటూ ఉంటుంది. అదే స్మగ్లర్లకు అలాంటి రూల్సే ఉండవు. వాళ్ళకి ఎలా సేఫ్ అనిపిస్తే అలా చేస్తూ ఉంటారు, స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. అధికారుల యొక్క పద్ధతి మాత్రమే ఫాలో అయితే స్మగ్లర్లవి పలు రకాల ఆలోచనలు, ఐడియాలు.
సిగరెట్ పెట్టెలు, మేకప్ కిట్లు, చెప్పులు, షూ, జీన్స్ ప్యాంట్లు వాటిలో సీక్రెట్ పాకెట్స్ పెట్టుకుని మరీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ మెహందీ పేస్ట్లో బంగారం కలపడం. ఈ విధానం మొదలుపెట్టింది ఇప్పుడే కాదు, కొంతకాలం నుంచి ఉంది. ఇటీవల దుబాయ్ నుంచి వస్తున్న ఒక మహిళను చెక్ చేశారు. ఆమె నుంచి ఎలాంటి బంగారం దొరకలేదు. ఇంతలో మహిళ దగ్గరున్న మేకప్ కిట్ను చెక్ చేశారు. ఇందులో ఎలాంటి వస్తువులు దొరకలేదు. అయితే ఈమె దగ్గర పెద్ద మొత్తంలో మెహందీ పౌడర్ బయటపడింది. ఇండియాలో విరివిగా దొరికే ఈ పౌడర్ను ఎక్కడికెందుకు తెస్తోందన్న అనుమానం కలిగింది. దీంతో ఆ ప్యాకెట్ను తెరచి అందులో ఉన్న పౌడర్ను బయటకు తీశారు. దీన్ని కెమికల్ టెస్టుకు పంపించగా ఈ పౌడర్లో బంగారం పౌడర్ మిక్స్ అయినట్టు తేలింది. మూడు కిలోల ఈ పౌడర్లో రెండు కిలోల బంగారం స్మగ్లింగ్ చేస్తున్నట్లు తేలింది. దీంతో ఈమెను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇటీవల దుబాయ్ నుంచి నలుగురు వ్యక్తులు వచ్చారు. వీళ్ల నుంచి ఎలాంటి బంగారం దొరకలేదు. కానీ ఎన్నిసార్లు చెక్ చేసినా ఏం కనిపించదు. కానీ బాడీ స్కానర్ నుంచి సౌండ్ మాత్రం వస్తోంది. దీంతో అధికారులు వీళ్ల బట్టలు ఊడదీశారు. ఈ బట్టలు చాలా బరువుగా ఉన్నాయి. వీటిని తనిఖీ చేయగా జీన్స్ ప్యాంట్ బటన్ దగ్గర ఓ సీక్రెట్ పాకెట్ పెట్టారు. ఇది సరిగ్గా బెల్ట్ బకెలు ఉండే చోటు. ఈ ప్రదేశంలో సీక్రెట్ పాకెట్ పెట్టారు. ఈ పాకెట్ తెరవగా ఇందులో రెండు కిలోల బంగారం బయటపడింది. ఇదో రకం మోసం. ఇంకొందరు మరింత విచిత్రంగా ప్రవర్తిస్తారు. ముఖ్యంగా బాడీ సీక్రెట్ పార్ట్స్ దగ్గర ప్రత్యేకమైన పాకెట్స్ పెడతారు. వీటి ద్వారా బంగారంతో పాటుగా డ్రగ్స్ సైతం తీసుకొస్తున్నారు. మరో ఘటనలో సింగపూర్ నుంచి ముగ్గురు ప్యాసింజర్స్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగారు. టైగర్ ఎయిర్వేస్లో వచ్చిన ఈ ముగ్గురిని కస్టమ్స్తో పాటుగా ఇమ్మిగ్రేషన్ అధికారులు చెకింగ్స్ చేసి బయటికి పంపిస్తున్నారు. వీళ్ల బ్యాగేజ్లో ఎలాంటి అనుమానాస్పద వస్తువు కనిపించలేదు. ఈ ముగ్గురు బయటికి వెళ్లిపోతున్న సమయంలో వీళ్ల కదలికల్లో తేడా పసిగట్టారు. దీంతో ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారించారు. వీళ్లు వేసుకున్న జీన్ ప్యాంట్స్లో సీక్రెట్ పాకెట్స్ పెట్టుకుని బంగారం స్మగ్లింగ్ చేస్తున్నట్లుగా తేలింది. ఒక్కొక్కరు ఆరు కిలోల బంగారం తమ జీన్స్ ప్యాంట్లలో పెట్టుకుని సింగపూర్ నుంచి వచ్చారు. ముగ్గురు కలిపి పద్దెనిమిది కిలోల బంగారం క్యారీ చేశారు. సింగపూర్ దేశస్థులైన వీళ్లు గత కొంతకాలంగా ఇండియాలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ల ద్వారా బంగారం స్మగ్లింగ్ చేస్తున్నట్లు తేలింది. మరీ ముఖ్యంగా చెన్నై, బెంగళూరు, కోల్కతా, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ల ద్వారా వీళ్ళు ఎక్కువగా వచ్చినట్లు బయటపడింది. బంగారంతో పాటు డ్రగ్స్ మొత్తం స్మగ్లింగ్ చేస్తున్నట్లుగా తెలిసిందే. వీళ్ళెంతకు తెగించారంటే తమను వదిలేస్తే రెండు కోట్ల రూపాయల లంచమిస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చారు స్మగ్లర్లు. ఇందుకు అధికారులు ఒప్పుకోకపోవడంతో ఈ వ్యవహారం కాస్త బయటపడింది. అది అప్పట్లో బయటపడ్డ అతి పెద్ద స్మగుల్డ్ బంగారం డంప్. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ను స్మగ్లర్లు తమ టార్గెట్గా చేసుకోవటానికి కొన్ని కారణాలున్నాయి. ఇది కొత్తగా నిర్మించిన ఎయిర్పోర్ట్ కాబట్టి ఇక్కడ చెకింగ్ సరిగా ఉండదన్నది ఈ స్మగ్లర్ల భావన. అంతేకాదు, కస్టమ్స్తో పాటుగా డిఆర్ఐ అధికారుల నిఘా ఉండదన్న ఆలోచన కూడా ఉంది. దీంతో స్మగ్లర్లు ఎక్కువగా ఈ ఎయిర్పోర్టు ద్వారా వస్తున్నారని అంచనా.